కనుక నేను వంట వార్పు తెలిసిన అమ్మాయినే పెళ్లి చేసుకుంటాను.
నీ వంట వరపు ఏడ్స్ మొహం కడుక్కున్నట్టే ఉంది. ఇద్దరి కాఫీ కలపడానికి ఇంత గంగాళమా? ఇటుబూ నా బొంద.
మా కట్న కానుకలు అక్కర్లేదు, అబ్బాయి పెళ్లి మాత్రం బాగా జరిపించాలి.
ఓ ఘనంగా తప్పకుండా జరిపిస్తాం.
చూడండి, పెళ్లి కూతురు వచ్చేలోగా అబ్బాయిని ఏమైనా అడగదలుచుకుంటే అడగండి.
ఏం చదువుకున్నా బాబు?
అగ్రికల్చర్ బిఎస్సి అండి.
గొంతెంత బాగుందో విన్నావేరా సావిత్రి? నీ ఎత్తెంత బాబు?
ఐదు అడుగులు పదకొండు.
ఏమిటా చప్పుడు?
అదిగోనమ్మా పెళ్లి కూతురు.
పెళ్లి కూతురా?
పెళ్లి కూతురు లక్షణంగా ఉంది.
నాకు తెలియక అడుగుతున్నారు అరుంధతమ్మ గారు, ప్రచారం కోసం ఇచ్చిన నిరోధులు పోస్టర్లు మొత్తం నాకే అమ్మేస్తుంటే రేపు మీకేం గొడవ రాదా?
ఫ్యామిలీ ప్లానింగ్ కు కాగితాలు గీతాలు అక్కర్లేదు. నా బుర్ర నిండా ఐడియాస్, నోటి నిండా మాటలున్నాయి. దంపతుల్ని ఆరు నెలలు కలవకుండా ఫిట్టింగ్ పెడితే జనాభా సహానికి సహం తగ్గిపోతుంది. నా ప్రచారం అంతా నా నోటితోనే చేసుకుంటాను. అవును, నీకెంతమంది పిల్లలు?
మొదటి బొండి నా మీదే చేయదలుచుకున్నావా తల్లి? వస్తా.
మళ్ళీ
ఏమిటి వీళ్ళ సరసం చూస్తే చాలా అర్జెంటుగా పిల్లల్ని కనేలా కనపడుతున్నారేమిటి? ఉండు, వీళ్ళ పని చెప్తా. ఇదిగో ఇలా రా.
ఉండు. చూడు, నేను చెప్పింది మీ ఆవిడతో చెప్పకే. నేను చెప్పింది మీ ఆవిడతో చెప్పకే.
ఎవరండి ఆవిడ? ఏమిటి నాతో చెప్పొద్దంటుంది?
నే చెప్పింది మీ ఆవిడతో చెప్పకే అంది.
అదే ఏమిటి అని?
అదే నే చెప్పింది మీ ఆవిడతో చెప్పకే అంది.
అదే ఏమిటి అని అడుగుతున్నాను.
నే చెప్పింది మీ ఆవిడతో.
నేను కొట్టినట్టు కూడా చెప్పుకో, ఎవరితో చెప్పుకుంటావు? పా.
ఒసే, నువ్వు నా పెళ్ళానివే.
అదే ఆవిడ నీతో చెప్పిందే అదేమిటో నా దగ్గర చెప్పినప్పుడే మనిద్దరం కలుసుకుందాం.
ఈ ఊళ్ళో పిల్లలు పుట్టకుండా మొదటి ఫిట్టింగ్ ఓకే. వస్తా.
దేవి, ఏడుస్తున్నావెందుకు?
ఆ మిమ్మల్ని కట్టుకున్నందుకు. చూడండి, మా ఇంట్లో నేను ఒక్కరోజు కూడా వంట చేసింది లేదు, కనీసం పొయ్యి కూడా వెలిగించలేదండి.
నువ్వు మందుల షాపులో డబ్బు సంచి పోగొట్టుకున్నప్పుడే అనుకున్నాను నువ్వు చాలా సుకుమారివని.
మీరు ఆ రౌడీని పట్టుకుని చెక్కేస్తుంటే నేను కూడా అనుకున్నాను ఏ హోటల్లోనో కుక్ అయి ఉంటారని,
కుక్క అంటే ఓహోహో, నన్ను తిడుతున్నావేమో అనుకున్నాను.
వంటవాడని.
మొగుడంటే నీకెంత ప్రేమే.
ఏమిట్రా, ఏం జరిగింది?
ఏం లేదు బామ్మ, ఈ సుకుమారి ఉల్లిపాయలు తరగటానికి బదులు చెయ్యి కోసుకుంది పాపం.
అయ్యయ్యో, వంటింట్లో ఇదంతా సహజం రా. నువ్వులేమ్మా, నేను చేస్తాలే.
నువ్వు ఉండు బామ్మ, ఇన్నాళ్ళు మాకు వంట వండి పెట్టింది చాలు గానీ కోడలొచ్చా కూడా నువ్వు చేయడం ఏమిటి? నువ్వు పద,
పర్వాలేదులేరా, చిన్న పిల్ల. నువ్వులేమ్మలే.
నువ్వు పదవే, తను చేసుకుంటుంది.
ఉండరా ఉండరా, అబ్బా తొయ్యి బాగా పడిపోతాను.
నువ్వు పద పద పదవే పదా.
అక్క ఏమిటి?
నువ్వులే లే. మనం తాళి కట్టించుకున్నందుకు ఇక్కడైతే ఎగతాళే మిగులుతుంది. అదే పట్నంలో అయితే పొయ్యి ఉండదు, పొగుండదు, పిడకలుండవు, అన్నిటికీ సిచ్చులే కదక్క. ఏమిటక్కా పాపం పిడకలు చేస్తున్నావా? అయ్యయ్యో, నీ చేతులు వాసనైపోతాయి. ఉండు, నేను ఇప్పుడే వచ్చేస్తాను.
అత్తగారింట్లో అన్ని పనులు చేసి సీతామహాలక్ష్మి అనిపించుకోన్నారు. కర్మ, ఈ పేడ ఇంత కప్పు కొడుతుందని నాకేం తెలుసు?
టొంటటట లల్లలా. అక్క, నీ పెట్లోంచి తెచ్చాను సెంటు. ఇప్పుడు పేళ్ళ చేతులు పెట్టు. చూసావక్క, సీసాడు సెంటు పోసాం. ఈ పల్లెటూరులో ఇంత సెంటు కూడా పేడ కంపు కొడుతుంది. అదే పట్నం అనుకో, ఆముదం కూడా ఎర్ర రంగు పులుకుని సువాసన వచ్చేస్తుంటుంది.
లలే లలే, ఏం లలితాంబా, చెట్టు కింద సీతాదేవిలా ఆ మూలం కూర్చొని ఏడుస్తున్నావు, ఏమైంది?
మీలాంటి వాడిని కట్టుకున్నందుకు నా ఏడుపు నేను ఏడుస్తున్నాను.
ఆహా, మరి నిన్ను పెళ్లి చేసినందుకు నేను ఎక్కడ పోయి ఏడవాలంట?
ఈ గదిలో ఇంకా మూడు మూలలున్నాయిగా, ఏదో ఒక మూలకు పోయి ఏడవండి.
ఎవరిత్రా ఇది?
మర్చిపోయారా, నేను మీ పెళ్ళాన్ని.
సర్లే, అదొక్కటి తెలుసు, నువ్వు ఇలా పట్నం పట్నం అని ఏడిపించుకు తింటావని తెలుసుంటే అసలు నేను చేసుకునేవాడే కాను. వంద మంది పైగా చదువుకున్న అమ్మాయిలు నన్ను పెళ్లి చేసుకోండి నన్ను పెళ్లి చేసుకోండి నా వెంటబడి తిరిగారు. వాళ్ళలో ఏ ఒక్కరిని పెళ్లి చేసుకున్నా ఈ పాటికి హాయిగా ఉండేవాడిని. నా కర్మ, నిన్ను పెళ్లి చేసుకున్నాను.
మీరు ఇలా పల్లెటూళ్ళలో ఉంచుతారని తెలుసుంటే నేను కూడా మిమ్మల్ని చేసుకునేదాన్ని కాదు. నాకు నూటొక్క సంబంధాలు వచ్చాయి. ఆ అందులో పెద్ద మీసం ఉన్నవాడిని చూసి చేసుకునేదాన్ని.
You country brute.
ఏంటంటే ఏంటన్నా?
మిమ్మల్ని కంట్రీ బ్రూట్ అన్నాను, అంటే పల్లెటూరి బయతు అని అర్థం.
ఓహో, నన్ను తిట్టావేమో అనుకున్నాను. అవును, నేను పల్లెటూరు బయతునైతే నువ్వు చదువుకున్న బయతువా?
కరెక్ట్, నేను చదువుకున్న బయటనని ఒప్పుకుంటున్నాను. ఇదిగో మన తగు రేపటి వాయిదా వేద్దాం. Come on, let's go to bed.
మీరేమన్నా మీ పర్మిషన్ అనుకున్నారా? ఆకలైతే మీకు వండి వడ్డించడానికి, అవసరమైతే మీ పక్కలకు రావడానికి.
అయ్యో, పని మనిషిని పక్కలోకి రమ్మంటే పళ్ళు రాలగొడుతుంది.
రాళ్ళు కొడితే రాళ్ళు కొట్టండి, కావాలంటే మళ్ళీ కట్టించుకుంటాను. కానీ నేను మాత్రం ఇక్కడ పడుకోను, నేను బయటికి వెళ్ళి పడుకుంటాను.
నువ్వు బయటపడుకుంటే బామ్మకి గొడవంతా తెలిసిపోతుంది. నా మాట నువ్వే.
మీరు నా మాట విన్నప్పుడు నేను మాత్రం మీ మాట ఎందుకు వినాలి?
ఆగు శ్రీదేవి, ఆగు. నువ్వు ఇక్కడే పడుకో, నేను బయటికి వెళ్ళి పడుకుంటాను. ఇదిగో, నీకు మనసు మార్చుకునే ఉద్దేశం ఉంటే ఇప్పుడే మార్చుకో. నేను బయటికి వెళ్ళి నిద్రపోయిన తర్వాత నువ్వు పిలిచినా రాను. వెళ్ళనా? వెళ్ళిపోతున్నాను, నిజంగానే వెళ్ళిపోతున్నాను. మనసు మార్చుకున్నావా?
ముందు మీరు బయటకు వెళ్తారా లేదా?
నువ్వైనా సుఖంగా ఉండరా తమ్ముడు. నువ్వురా తమ్ముడు.
తండ్రి, త్వరలో నేను ముని మనవల్ని ఎత్తుకునేలాగా చేయి తండ్రి.
ఉండరా.
రేయ్, సంకలో చేపలు పెట్టుకుని ఎక్కడికి వెళ్ళి వస్తున్నారా?
అదే ఈ తలగ నిండా చీమలు దోమలు ఏనుగులు ఏనుగులు కాదు ఈగలు ఉంటే.
వాటిని దులపటానికి ఏట్లోకి వెళ్ళాం బామ్మ.
అవునవును,
ఈగల్ని దోమల్ని దులపటానికి ఏట్టోకి వెళ్ళారా? అవును, కొత్త దిండులో ఇన్ని జంతువులన్నీ ఎక్కడేరా?
ఉండవని అక్కడికి వెళ్ళాక తెలిసింది.
అది తెలిసిన వెంటనే వచ్చేసాం.
అవునవును.
ఒరే, నా మనవాళ్ళు అబద్ధాలు కూడా చెప్పగలరని నాకు ఇప్పుడు తెలిసింది.
ఇంట్లో పెళ్ళాలను వదిలేసి మీరెళ్ళి వీధిలో పడుకుంటే ఊరు వాడ చెవులు కొరుక్కుంటారా? నా పెళ్ళైన కొత్తలో మీ తాతగారు ఏడాది వరకు కాళ్ళకి చెప్పులేసుకుని వీధి గుమ్మం దాడితే ఒట్టు.
బామ్మ, నిజం చెప్పేస్తాను బామ్మ. రేయ్ నువ్వు ఉండరా. బామ్మ, అసలు సంగతి ఏమిటంటే మా పెళ్లిళ్ళు గాని సవ్యంగా జరిగితే మూడు శుక్రవారాలు గుళ్ళో పడుకుంటామని దేవుడికి మొక్కున్నాం బామ్మ.
ఏరా మరా మొక్కు సంగతి చెప్పవేరా అయ్యా?
ఇప్పుడేగా తెలిసింది.
అంతేకాదు బామ్మ, రాత్రంతా ఉపవాసం కూడా ఉన్నాం.
మా నాయన మా నాయనే ఉపవాసం చేశారా? నేను మీ ఇద్దరికి మీ తాతగారు మొండితనం వచ్చిందనుకుంటున్నానే కాని నా భక్తి కూడా అబ్బిందనుకోవట్లేదురా నాయన.
బామ్మే
బామ్మ నన్ను కూడా.
బామ్మ
ఇదిగో అమ్మాయిలు, నా మనవడు రాత్రి అంతా ఉపవాసం ఉన్నారంటే కాస్త పలహారాలు ఏర్పాటు చేయండి. వెళ్ళండి రా నాయన, వెళ్ళండి.
మా బామ్మే మా బామ్మే.
పోదమ్మా.